ఎవరైనా సరే తన దగ్గర ఉన్నదానినే ఇతరులకు ఇవ్వగలుగుతాము. అలాగే శాంతి బాటలో సాగేవారి శాంతి ప్రదాతలు కాగలుగుతారు. విశ్వశాంతి ప్రదాత అయిన సాయినాథుడు ఒక్కరే అఖండ శాంతిని అందించగలరు అన్నది సత్యం. సాయినాథుడు దివ్య సంరక్షణ మన లోపల వెలుపల శాంతిని నింపి ప్రశాంతంగా ఆనందంగా జీవితం సాగేలాగా చేస్తుంది. కనుక హింస, ద్వేషము వంటి దుర్గుణాలను మన హృదయం నుండి తొలగించేద్దాం. అఖండ శాంతి ప్రదాత అయిన సాయినాథుని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. అప్పుడు మన హృదయం శాంతి నిలయమై బాబా మందిరమై అలరారుతుంది. సాయినాథుని మన మనసులో, మన హృదయంలో ప్రతిష్ఠించుకుంటే మనకు కూడా సాయినాథుని లక్షణాలు వస్తాయి. ఇదే మన సాయినాథుడు మన నుండి కోరుకునేది. ప్రతి ఒక్కరికి ప్రేమని పంచుదాం, మనము ప్రేమగా ఉందాం. సర్వేజనా.